నమస్కారం, welcome to employees updates. రేపు ఎల్లుండు వాలంటీర్లు ప్రతి ఇంటికి వస్తున్నారు ఫ్రెండ్స్. దేని గురించి వస్తున్నారు అనేది తెలుసుకునేందుకు ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన కులగణనకు ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కులాల వారీగా సర్వే చేపట్టడానికి ఏర్పాట్లు పూర్తి చేసింది. దీనికి ముహూర్తాన్ని పెట్టింది. ఈ నెల 27వ తేదీన ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనుంది. దీనికి అవసరమైన అన్ని చర్యలు పూర్తి చేసింది. కులగణన ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉంది. బీహార్ ప్రభుత్వం మొదటగా దీన్ని చేపట్టింది. అనంతరం పంజాబ్, ఒడిశా ప్రభుత్వాలు కులాల వారీగా సర్వే చేపట్టాయి. ఇప్పుడు ఏపీ ఈ జాబితాలో చేరనుంది. బీసీ కులగణన చేపట్టడానికి గతంలో ప్రభుత్వం ఓ కమిటీని సైతం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదికపై మంత్రివర్గ సమావేశంలో ఆమోదముద్ర వేసింది. కులగణన నిర్వహించే బాధ్యతను ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అప్పగించనుంది. సచివాలయ ఉద్యోగులు తమ పరిధి ఉన్న ఇళ్ల వద్దకు వెళ్లి వారి వివరాలను సేకరిస్తారు. వారు సేకరించిన లెక్కలపై అధికారులు రీవెరిఫికేషన్ నిర్వహిస్తారు. సచివాలయ పరిధిలో 10% ఇళ్లలో రీవెరిఫికేషన్ చేస్తారు. సచివాలయ ఉద్యోగులు నిర్వహించిన గణన వివరాలను సరిపోల్చి చూస్తారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగులకు ఈ బాధ్యతలను ప్రభుత్వం అప్పగిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలను సేకరించే సమయంలో ఫేషియల్, ఐస్, ఫింగర్ ప్రింట్ టెక్నాలజీని వినియోగిస్తారు. ఇప్పటికే 5 జిల్లాల్లో ఈ ప్రాజెక్ట్ ప్రయోగాత్మకంగా చేపట్టింది. శ్రీకాకుళం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఎన్టీఆర్, నెల్లూరు, కడప జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున 5 సచివాలయాల్లో పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన ప్రభుత్వం కులగణనను ప్రారంభించింది. కులాల సమగ్ర సమాచారాన్ని సేకరించడానికి వివిధ రకాల ప్రశ్నలు రూపొందించింది. మొత్తంగా 20 అంశాలతో కులగణన ఉంటుంది. ఈకేవైసీ రిజిస్ట్రేషన్లో భాగంగా సర్వేయర్లు ఫేషియల్, ఐరిస్ ఫింగర్ ప్రింట్తో వివరాలు సేకరిస్తారు. ఈకేవైసీ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. 8 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారికి ఈకేవైసీ వర్తించదు. సో ఫ్రెండ్స్, ఈ నెల 27వ తేదీ నుంచి కులగణన అనే కార్యక్రమాన్ని అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి వాలంటీర్లు, అధికారులు ఇంటింటికి వచ్చి అయితే సర్వే చేస్తారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.